Hi friends, welcome to my channel. ఈరోజు చాలా ఈజీగా ఆలుతోటి బోండా తయారు చేసుకుందాము. ఇవి కేవలం మూడే మూడు స్టెప్స్లో ఈజీగా చెప్పబోతున్నాను. ఈ బోండాలు తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. అది టిఫిన్గా కానీ లేకపోతే స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. మీ పిల్లలకి తప్పకుండా ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. ముందు మనం ఆలూని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను 4 ఆలు తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని వాటర్ వేసుకొని అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల ఒక బౌల్లో 1.5 కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండిలో రుచికి తగినంత ఉప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బజ్జీల పిండి మనం ఎలా అయితే కలుపుతామో ఆ విధంగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు మసాలా అనేది బాల్ లాగా చేసేసి ఈ శనగపిండిలో డిప్ చేస్తే ఆ మసాలాకి ఈ శనగపిండి అనేది బాగా కోట్ అవ్వాలి. అప్పుడే బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపల మన బంగాళదుంప అనేది ఉడికిపోతుంది. ఈ బంగాళదుంపల పైన పీల్ తీసేసేసుకొని వీటన్నింటిని కూడా కొంచెం మెత్తగా నలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె హీట్ అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని బాగా చిటపట్లాడుతున్నప్పుడు అందులో ఒక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అనేది చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, అర్థం కాకుండా ఉంటుంది. అలానే ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బంగాళదుంపలను ఈ ఉల్లిపాయల్లో వేసేసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టినప్పుడు కొంచెం దగ్గర పడుతుంది. ఆ టైంలో వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మనకి ఎంత బోండా అయితే కావాలో చూసుకొని అంతంత బాల్స్ని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమంలో మనం ఇందాక చేసిన మసాలా బాల్స్ని ముంచేసి వాటిని బాగా కోట్ అయిన తర్వాత నూనెలో వేసేసుకోవడమే. ఇవి ఒకసారి ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత మాత్రమే కదిలించండి, లేకపోతే కొంచెం చెల్లా చెదురుగా వచ్చేస్తాయండి. ఈ బోండాలు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి బోండాలని పైన క్రిస్పీగా, లోపల మసాలాతో చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.